జర్మనీలో ఓ అందమైన చిన్న పల్లెటూరుకు వచ్చేసామండి ఈరోజు. ఈ పల్లెటూరు ఎలా ఉంటుందో ఈరోజు చూపిస్తాము. ఈరోజు అయితే సండే, అందుకని బోర్ కొడుతుందని మేమైతే ఇలా చిన్న పల్లెటూరుకు వచ్చేసాము. సో ఈ పల్లెటూరులో ఏమేమి ఉంటాయో మీకు కూడా చూపిస్తాము, పదండి వెళ్దాం. వెళ్ళే ముందు నా ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ప్రెస్ చేయండి.
పల్లెటూరు అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది పంట పొలాలు అండ్ ఊర్లో మనం పెంచుకునే చిన్న చిన్న మేకలు, గొర్రెలు, బర్రెలు, ఆవులు ఇవే గుర్తొస్తాయండి. ఇక్కడ ఒక రైతు చూడండి, తన బ్యాక్ యార్డ్ గార్డెన్లో ఇలా ఆవు స్టాచ్యూని పెట్టారు. ఎంత బాగుందో ఆవు దూడ. రియల్ దూరం నుంచి చూస్తే నిజంగానే అని అనుకున్నాము, కానీ కాదు. అండ్ చిన్న చిన్న కోళ్ళు కూడా తన పక్కనే ఉన్న చిన్న ప్లేస్లో, బ్యాక్ యార్డ్ ప్లేస్లో ఇలా ఫెన్సింగ్ వేసి పెట్టారనమాట. ఇక్కడ జర్మనీలో ఏంటంటే సిటీస్ లాగా ఈ ఇల్లులు పల్లెటూరులో ఉండవు అనేది ఏం లేదండి. ఇక్కడ సిటీస్కి పల్లెటూర్స్కి తేడా ఉండదు పెద్ద, అంతలక ఇల్లులు అయితే ఒకేలాగా ఉంటాయి. బట్ అండ్ మనం వేసుకునే అవుట్ఫిట్స్ కూడా ఒకేలాగా ఉంటాయండి. బట్ ఈ ఫార్మ్స్ అన్నీ ఏంటంటే పల్లెటూరులోనే మనకి పల్లెటూరు వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నాయి అన్నమాట. సో అందుకనే ఈరోజు ఎలా ఉంటుంది చూడడానికని వచ్చాము. అండ్ ఇక్కడ ఒక నాకు విచిత్రమైన ఒక జంతువు కనిపించిందంటే నేనైతే ఎప్పుడు చూడలేదు, మీరు చూస్తే నాకేంటో అని కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ చూడండి చిన్న చిన్న గొర్రె పిల్లలు అనమాట. ఈరోజైతే చాలా ఎండగా ఉంది, అందుకనే ఇవి కూర్చున్నాయి, ట్యాంక్ నీడలో ఉన్నాయి అన్నమాట. అండ్ నాకు ఈ రోడ్లు చూస్తే నిజంగా మా ఊరు రోడ్లు గుర్తొచ్చేసాయి, అలా ఉన్నాయన్నమాట. బట్ బాగానే ఉన్నాయి. ముందు రోజు వర్షం పడి వాటర్ అక్కడక్కడ స్టాక్ అయ్యాయండి. అండ్ ఇది చూస్తున్నారా, ఇది సైకిల్ స్టాండ్ అనమాట. దాంట్లో పెట్టి లాక్ వేసేసుకోవడానికి. ఇక్కడ సైకిల్స్ అయితే చాలా దొంగతనం అవుతాయండి జర్మనీలో. అండ్ కార్నర్లో కనిపిస్తున్నాయి కదా, అవి గెడ్డి అనమాట. ఇక్కడ గోధుమలు ఎక్కువగా పండుతాయి కదా, దాన్ని ఇలా ఎండబెట్టిన తర్వాత ర్యాప్ లాగా చేసేసి చుట్టేస్తారు. అండ్ ఇది ఇక్కడ పనిముట్లు అవన్నీ ఉన్నాయండి వీళ్ళు. ఇది మందు కొట్టేదన్నమాట, అది కూడా నేను చూపిస్తాను, స్టార్టింగ్లో పెట్టాను. అండ్ ఇక్కడ చూడండి గొర్రె పిల్లలకి మేత ఎలా వేసారో వీళ్ళు. ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది అనమాట, పైన హ్యాంగ్ చేసి పెట్టడము. అండ్ వీటికి కావాల్సిన వాటర్ దీంట్లో వేస్తారు. ఇది ఆవు కాదు <laughs> అండ్ అలా అని ఎద్దు కాదండి, ఏంటో నాకైతే తెలీదు. చాలా పెద్దగా ఉందన్నమాట. మా వాడైతే దాంతో ఆడుకుంటున్నాడు. ఇటు చూడండి కొంగలు అనమాట. అండ్ ముందలకి వెళ్తే గోధుమ పంట వేశారు, నేను అది కూడా చూపిస్తాను.
అండ్ ఇక్కడైతే ఈ పొలం మొత్తంలో ఆవులు అనేది వదిలేశారండి. అవి మేము అక్కడికి వెళ్ళి నిలబడితే అవి మమ్మల్ని చూసి అన్ని ఆర్డర్లో లైన్గా నించున్నాయండి. మేమేదో పెడతాము అనేసి మా వాడు ఏం లేదు కదా అని అక్కడ ఉండే గడ్డి పెరికి వాటికి పెడుతున్నాడు. అండ్ అలాగే ముందుకెళ్తే అక్కడ మనకి పొలాలు ఉన్నాయన్నమాట. పదండి అక్కడికి వెళ్దాము. మా హస్బెండ్ని నేను రెండు ఫింగర్స్తో క్యాప్చర్ చేస్తున్నట్టు పట్టుకున్నాను. అండ్ ముందల్లా కార్నర్లో కనిపిస్తుంది కదా, అవన్నీ వైన్ యార్డ్స్ లాగా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఇంకా ఏం పంట వెయ్యలేదండి, ముందుకు వెళ్దాము. అలా వెళ్ళే ముందు మధ్యలో ఐస్ క్రీమ్ తినాలనిపించింది. సో ఇక్కడికి వచ్చి మేము ఐస్ క్రీమ్ పర్చేస్ చేసుకొని తింటూ వెళ్ళాము అక్కడికి. ఇది కూడా ఐస్ క్రీమ్ మెషీనేనండి. చూడండి, మనము జస్ట్ 2 యూరోస్ వేస్తే మనకు కప్పు కూడా అక్కడే వచ్చేస్తుంది. అండ్ ఐస్ క్రీమ్ ఆ మెషిన్ అక్కడ సెట్ చేస్తే ఐస్ క్రీమ్ ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతుంది అనమాట. నాకు తెలిసి టౌన్లో కూడా ఇంత మంచి ఫెసిలిటీస్ ఉండవేమో, ఈ పల్లెటూరులో అయితే నాకు అంత మంచి అనిపించింది. అండ్ మేమైతే ఎలాగో వచ్చాం కదా పాలు తీసుకుందాము అనేసి అని అనుకున్నాము, కానీ మేమైతే బాటిల్స్ ఏం తీసుకెళ్ళలేదు, మాకు ఐడియా లేదనమాట ఇక్కడ ఫామ్ ఉంది అనేసి. సో 1 యూరో ఇచ్చి ఆ వైట్ బాటిల్స్ కొనుక్కున్నాం అనమాట ఇక్కడ. సో బాటిల్ చూడండి, మెషిన్ అనమాట. మనం 1 రూపీ కాయిన్ వేస్తే మనకి బాటిల్ మనం కింద నుంచి కలెక్ట్ చేసుకోవచ్చు. కింద నుంచి అయితే మేము బాటిల్ అయితే కలెక్ట్ చేసుకున్నామండి. ఇప్పుడు దీంట్లో మిల్క్ ఫిల్ చేద్దాము. ఫస్ట్ అయితే వాష్ చేసుకున్నాం మేము, అక్కడే పక్కన షింక్ ఉందనమాట. సో వాష్ చేసేసుకొని తర్వాత మిల్క్ అనేది ఫిల్ చేసుకున్నాము చూడండి. అండ్ దీంతో పాటు కర్డ్ అయితే చాలా బాగా వచ్చింది. ఆ క్లిప్ కూడా నేను లాస్ట్లో మీకు యాడ్ చేస్తాను.
జర్మన్స్కి చాలామందికి ఇక్కడ హార్స్ పెంచుకోవాలంటే చాలా ప్యాషన్ అండి. కొంతమందికి వీలు కుదరినప్పుడు వాటికి సపరేట్గా షెడ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో వాళ్ళు వాటి కేరింగ్ వాళ్ళు తీసుకుంటారు. సో మంత్లీ పే చేస్తారనమాట. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి వాళ్ళే ఇంట్లో షెడ్ వేసుకుంటారనమాట. సో చూడండి, ఇలా ఈరోజు మొత్తము ఇవి ఇంట్రెస్టెడ్ అయిన పీపుల్స్ ఇలా మెయింటెనెన్స్కి ఇస్తారు కదా, వాళ్ళు వదిలిపెట్టినాయి అనమాట. ఈరోజు ఎండ వస్తుంది అనేసి పొలంలో వదిలిపెట్టేశారు.
ఫార్మర్ చూడండి, వాళ్ళ బ్యాక్ యార్డ్లో పాండ్లో అలా ఫిషెస్ వేసాడు. సో వాళ్ళ పాండ్లో ఇంకా ఉన్నాయండి. ఇలా చిన్న చిన్న కోళ్ళు ఉన్నాయి కదా, వాటికి చిన్న చిన్న ఇల్లులా కట్టాడు. ఆయన పొలంలో పండిన కొన్ని ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఇక్కడ పెట్టాడండి. ఇక్కడైతే జనాలు సెల్లింగ్కి కౌంటర్లు అయితే ఉండరండి. అంటే వాళ్ళపైన నమ్మకం అనమాట, తీసుకుంటే ఖచ్చితంగా మనీ వేసేసి వెళ్తారు అనేసి. సో అందుకని అనమాట ఇది మనం సెల్ఫ్గా పర్చేస్ చేసుకొని ప్రైజెస్ అయితే అక్కడ ట్యాగ్ చేసి ఉంటారు. సో మనము బిల్ కౌంటర్ దగ్గర ఆ ప్రైస్ ఎంతో అనేసి ఆ మనీ అక్కడ వేసేసి, ఒకవేళ మనకు చేంజ్ కావాలి అని అంటే మనం తీసుకొని అక్కడ పెట్టేసేయాలండి. ఇక్కడ ఇవన్నీ బయో ప్రోడక్ట్స్ అనమాట. స్మోక్ చేసిన తర్వాత మిగిలిపోయింది దీంట్లో పడేయాలండి. మెషిన్ చూసారా, ఇది సిగరెట్ పర్చేస్ చేసే మెషిన్ అనమాట. పల్లెటూరు అయినా చూడండి, సిగరెట్ పర్చేస్ చేసే మెషిన్ కూడా ఉంది. ఈ చిన్న పల్లెటూరుకి వచ్చామండి. ఇప్పుడు దాకైతే సిటీలో పిజ్జాస్ తిన్నాం కదా, ఈ పల్లెటూరులో పిజ్జా ఎలా ఉంటుందని ట్రై చేయడానికి ఇక్కడికి వచ్చాము. అండ్ జర్మనీ వచ్చాక మాకు నచ్చిన ఫుడ్ ఏదన్నా ఉంటే డోనర్ అండి. అది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి అన్నమాట. సో మేమైతే అదే ఆర్డర్ చేసాము. పిల్లలైతే పిజ్జా ఆర్డర్ చేశారు. మా వీకెండ్ అయితే మేము ఇలా స్పెండ్ చేసామండి. మీరు ఎలా స్పెండ్ చేస్తారో చెప్పండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. Thank you very much.